నమస్తే ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు నైన్ ఫోర్ నైన్ టూ సెవెన్ టూ సిక్స్ టూ త్రీ ఎయిట్ మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేనందున వచ్చే నెల నాలుగున శాంతియుత ర్యాలీ నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమా శంకర్ గణేష్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏపడి పదకొండు నెలలు గడుస్తున్న నేటికి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయలేనందున జూన్ నాలుగున వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ చేపడుతున్నట్లు నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమా శంకర్ గణేశ్ తెలిపారు నర్సీపట్నంలో సిబిఎం కాంపౌండ్ నుండి శ్రీ కన్యకూడల్లి వరకు శాంతి ర్యాలీ నిర్వహించనున్నట్లు నర్సీపట్నం డి ఎస్ శ్రీనివాస్కు వినతి పత్రం అందించారు ఈ సందర్భంగా ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతూ గత వైయస్సార్సిపి ప్రభుత్వ హాయంలో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీలు తారతమ్యాలు చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికీ సంక్షేమ పథకాలు అందించారన్నారు ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు అయినా నేటికీ సూపర్ సిక్స్ పథకాలలో ఒకటి కూడా అమలు చేయలేదని ఆయన విమర్శించారు ఒక నర్సీపట్నంలోనే పదివేల మంది నిరుద్యోగ యువత అన్నారని వారందరికీ ఇప్పటి వరకు ముప్పై ఆరు కోట్ల రూపాయలు నిరుద్యోగ భృతి పథకంలో ఇవ్వాల్సి ఉందన్నారు అలాగే తల్లికి వందనం పేరుతో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు వర్తిస్తుందని ప్రకటించారు తప్పితే నేటికీ ఏ ఒక్కరికీ అందజేయలేదు అన్నారు అలాగే నర్సిపట్నం నియోజకవర్గం నలభై రెండు వేల మంది రైతులు ఉన్నారని వారందరికీ కూడా రైతు భరోసా ఇవ్వలేదన్నారు అలాగే ఆడబిడ్డనిది ఇలా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నెరవేర్చలేనందున ఈ శాంతియుత ర్యాలీ చేపట్టడం జరుగుతుందని ఆయన తెలియజేశారు కార్యక్రమంలో గొలుగొండ జడ్పిటిసి సుర్ల వెంకటగిరి బాబు తదితరులు పాల్గొన్నారు నిరుద్యోగులు సుమారుగా పదివేల మంది పైగా ఉన్నారు పదివేల మంది చూసుకున్నా సరే ఒక్కొక్కరికి మూడు వేలు చెప్పండి ఈ పన్నెండు నెలల్లో ముప్పై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అంటే పది పదివేల మందికి నర్సీపట్నం కేవలం నర్సీపట్నానికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు నర్సీపట్నం నిరుద్యోగులకు ఇవ్వాలి మొదటి పథకం రెండోది తల్లికి వందం ఆ రోజు చూస్తే మేనిఫెస్టోలో పెట్టిన తర్వాత వాళ్ళ ప్రచారం చూస్తే ఎంతమంది ఉంటుంది ఒకరున్న ఇస్తాం ఇద్దరున్న ఇస్తాం ముగ్గురున్న ఇస్తాం ఓపిక ఉంటే నలుగురు ఇస్తాం ఉన్నా సరే నలుగురు కూడా అరవై వేలు ఇస్తామని చెప్పి స్వయాన ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చెప్తే తల్లిగవన్నం ఈరోజు చూస్తే నర్సీపట్నంలో సుమారుగా నలభై వేల పైగా ఉన్నారు నలభై వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది మరి ఎవరైతే ఇంటర్మీడియట్ చూస్తున్నారో అందరూ అంటే ఒక్కరికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తే మరి నలభై వేల రెండు వందల ఎనభై మందికి సుమారుగా అరవై కోట్ల నలభై మూడు లక్షల ఇరవై వేలు అవుతుంది కేవలం తల్లికి వందం ఓన్లీ నర్సీపట్నం నియోజకవర్గానికి అలా చూస్తే రైతుల గురించి కూడా చెప్పారు ప్రతి ఏట కూడా ప్రతి రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తా మరి గతంలో మేము ఇచ్చాం సుమారుగా నలభై రెండు వేల మందికి సుమారుగా మేము రైతు వైఎస్ఆర్ రైతు భరోసా ఇచ్చాం అదే లెక్కను చూసుకుంటే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇస్తే ఇరవై వేలు చొప్పులు ఇస్తే నలభై రెండు వేల మందికి ఈరోజు నచ్చిపట్నం డిజుల్లో సుమారుగా రైతులకి ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఇవ్వాలి ఈ సంవత్సరానికి అది చూస్తే ఇంకోటి ఆడబిడ్డ నిధి ఆడబిడ్డ నిధి మహాశక్తి అని చెప్పి ప్రతి మహిళలు కూడా పదిహేను వందల రూపాయలు అంటే పంతొమ్మిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళ కూడా ఇరవై యాభై తొమ్మిది వరకు ఉన్న మహిళలందరూ కూడా మరి పదిహేను వందల అంటే చాలా మంది ఓట్లు వేసి గెలిపించారు తీరా ఎంతమంది ఉన్నారంటే మన నర్సిపట్నం లో పదిహేను పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న వాళ్ళు సుమారుగా తొంభై వేల మంది ఉన్నారు మహిళలు వాళ్ళకి చూస్తే నెలకి పదిహేను వందలు చూపి చూస్తే సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఒక్కొక్కరికి ఇవ్వాలి అంటే సుమారుగా తొంభై వేల మందికి నూట అరవై రెండు కోట్లు ఓలు కేవలం నర్సిపట్న ఈ ద్వారాలోనే మహాశక్తి పథకానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇక చూస్తే ఇంకోటి ఏంటంటే ప్రతి ఇంటికి కూడా ఏడాదిగా ఉచితంగా మూడు సిలిండర్లు అన్నారు చాలా మంది ఏడాది అంటే పన్నెండు నెలలు మరి పన్నెండు నెలలకి ఎప్పుడు ఎన్ని ఇచ్చారండి సిలిండర్లు కేవలం ఒకే ఒక సిలిండర్ ఇచ్చారు ఉన్నారు రెండు సిలిండర్లు అంటే అది కూడా ఇవ్వలేని పరిస్థితి ఇక చూస్తే ఇంకోటి ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు సుమారుగా మన నర్స్సీపట్న నిధులు సుమారుగా లక్ష మంది పైగా మహిళలు ఉన్నారు ఆ లక్ష మంది కూడా పాపం ఎదురు చూస్తున్నారు బస్సులు ఎప్పుడు వస్తాయో బస్సులు ఎప్పటికి ఎప్పుడెక్కిదామో ఉచితంగా ఎప్పుడు వెళ్దామని చెప్పి చూస్తారు అది కూడా ఎవరైన పరిస్థితి ఇదే కాకుండా ఈ సూపర్ సిస్టర్లో ఏది కూడా అమలు చేయలేదు దానికి తోడు ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా యాభై సంవత్సరాలు ఉంటేనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను చెప్పి అన్నారు చాలా మంది ఓట్లు వేసి గెలిపించారు తీరా మన నర్సిపట్నీద్వారా చూస్తే యాభై సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వందలు ఎంతమంది ఉన్నారు చేసండి సుమారుగా ఇరవై ఒక వేల మంది ఉన్నారు ఈ ఇరవై ఒకరి మందికి నెలకి నాలుగు వేల చొప్పునే పంతొమ్మిది వేలకి ఇవ్వాలంటే సుమారుగా ఒక్కరికి నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నారు అంటే నలభై ఎనిమిది వేలకి చూస్తే ఒకరికి నలభై వందలు అంటే సుమారుగా ఇరవై ఒక వేల మంది ఉన్నారు అంటే సుమారుగా ఈ ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఉందరో సుమారుగా వరకు వంద కోట్ల ఎనభై లక్షల రూపాయలు బాకీ ఉంది ఈ ప్రభుత్వం దీంతోపాటు ఆటో మరియు లారీ డ్రైవర్లు కూడా ఏడాదికి పదిహేను వేలు ఇస్తున్నారు సుమారుగా రెండు వేల మంది ఉన్నారు ఇక్కడ వాళ్ళకి కూడా మరి మూడు వేలకు మూడు కోట్ల రూపాయలు అయ్యే ఖర్చు అంటే ఒక్కసారి చూస్తే కేవలం నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి ఈ కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్కి సంబంధించి చూస్తే ఒక్కసారి ఫైనల్గా చూస్తే నిరుద్యోగ వృత్తి ముప్పై ఆరు కోట్లు తల్లికి మందును అరవై కోట్లు నలభై మూడు లక్షల అరవై వేలు అలాగే రైతులకు ఎనభై నాలుగు కోట్లు మహాశక్తి పథకం మీద నూట అరవై రెండు కోట్లు యాభై సంవత్సరాల నుంచి యాభై పెన్షన్ వారికి కూడా వంద కోట్ల ఎనభై లక్షలు ఆటో మరియు లారీ డ్రైవర్కి మూడు కోట్లు అంటే సుమారుగా నాలుగు వందల నలభై ఆరు కోట్ల ఇరవై మూడు లక్షల ఇరవై వేల రూపాయలు కేవలం నచ్చిపట్ట నియోజకవర్గంకే కూటమి ప్రభుత్వం బాకీ ఉంది అంటే ఈ సంవత్సరం కూడా ఒక్క ఇవ్వలేదు కనుక ఈ బాకీ ఉంది మరి ఎప్పుడు ఇస్తారు కూడా తెలియని పరిస్థితి మరి అందుకనే మేము ఏం చేసామంటే ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం నిరసనగా పన్నెండు నెలలు పదకొండు నెలలు అయింది పన్నెండు నెలలు వచ్చినప్పుడు కూడా ఇవ్వకపోతే సందర్భంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి దీనివల్ల సరే మరి ఒత్తిడి తీసుకొస్తే ప్రజలందరూ కూడా మా నర్సిపూర్ నిధుల ప్రజలందరూ కూడా ఈ పథకాలు వస్తాయి ఉద్దేశం మీద మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి వచ్చే నెల నాలుగో తారీఖుకి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆ రోజు మరి ర్యాలీ శాంతియుత నిరసన కార్యక్రమం చేపట్టడానికి మరి ఈరోజు మరి గౌరవ డిఎస్పీ గారిని కలిసాం మరి త్వరలోనే ఈ నెల రోజులు కూడా కార్యాచరణ కూడా చేస్తాం రేపు రాబోయే రోజుల్లో మా పార్టీ తరఫున మరిన్ని కార్యక్రమం చేస్తామని చెప్పి మీ దగ్గర తెలిపూ నమస్కారం తెలుపుకుందాం జై జగన్